కోల్డ్ ప్లే కాన్సర్ట్ అమెరికాలో ఓ సీఈవో కొంపముంచింది. బోస్టన్లో జరిగిన సింగర్ క్రిస్ మార్టిన్ ఈవెంట్ వేదికగా ఆయన అక్రమ సంబంధం బయటపడటంతో ఉద్యోగం ఊడింది. టెక్ సంస్థ ఆయన స్థానంలో మరొకరిని సీఈవోగా నియమించగా అవమాన భారంతో ఆండీబ్రయాన్ ఉద్యోగానికి రాజీనామా చేయాల్సి వచ్చింది. సీఈవో వ్యవహారం ఆయన స్థాయికి తగ్గట్టుగా లేదని నెటిజన్లు చురకలు వేయగా విడాకులు ఇవ్వనున్నట్లు ఆయన భార్య సంకేతాలిచ్చింది.
అమెరికాలోని బోస్టన్లో జరిగిన కోల్డ్ ప్లే కాన్సర్ట్ ఓ టెక్ కంపెనీ సీఈఓ కొంపముంచింది. ఇంటా బయట పరువు పోవటమే కాకుండా ఉద్యోగం కూడా ఊడింది. యాండీ బ్రయాన్ అమెరికాలోని ఆస్ట్రోనమర్ అనే టెక్ కంపెనీ సీఈఓగా పనిచేస్తున్నారు. అదే సంస్థలో హెచ్ఆర్ హెడ్ గా ఉన్న క్రిస్టన్ కాబోట్తో ఆయన అఫేర్ నడిపిస్తున్నారు. ఆ వ్యవహారం ఆఫీస్ వరకే పరిమితం కావటంతో ఆ విషయం ఎవరికీ తెలియలేదు. అయితే ఆస్ట్రోనమర్ సీఈఓ ఆండీబ్రయాన్ తన ప్రియురాలు క్రిస్టన్ను తీసుకుని కోల్డ్ ప్లే కాన్సర్ట్ కు వెళ్లారు. ఈ కాన్సర్ట్ కు హాజరైన వేలాది మంది మ్యూజిక్ ను ఎంజాయ్ చేస్తుంటే బ్రయాన్ ఆయన ప్రియురాలు గాఢమైన ప్రేమలో మునిగిపోయారు. ఇంతలో కాన్సర్ట్ స్పాట్ లైట్ వారిని ఫోకస్ చేయటంతో వారి మధ్య సాగుతున్న అక్రమ సంబంధం బయటి ప్రపంచానికి తెలిసిపోయింది. బిగ్ స్క్రీన్ పై వారి రొమాన్స్ ప్రత్యక్షం కావటంతో ఒక్కసారిగా కోల్డ్ ప్లే కాన్సర్ట్స్ జరుగుతున్న స్టేడియంలో మ్యూజిక్ కు బదులు అభిమానుల నవ్వులు విరబూశాయి. కోల్డ్ ప్లే కాన్సర్ట్ స్పాట్లైట్ తమపై ఫోకస్ కావటంతో బ్రయాన్ ఆయన ప్రియురాలు సిగ్గుతో ముడుచుకుపోయారు. క్రిస్టిన్ ముఖానికి చేతులు అడ్డం పెట్టుకోగా బ్రయాన్ స్పాట్లైట్ నుంచి తప్పుకున్నారు. కాని వారి వ్యవహారం బయటి ప్రపంచమంతా తెలిసిపోయింది. దీంతో ఆయన తన భార్యకు క్షమాపణ చెప్పుకోవాల్సి వచ్చింది. అయినా ఉపయోగం లేకుండా పోయింది. భర్త పాడుబుద్ధి బయటపడటంతో ఆమె చీకొట్టింది. తన పేరు నుంచి ఆయన సర్నేమ్ తొలగించినట్లు ప్రకటించింది. అంటే ఆయనతో విడాకులు ఖాయమని పరోక్షంగా సంకేతాలిచ్చింది. హెచ్ఆర్ హెడ్తో సీఈఓ సరసాలపై స్పందించిన టెక్ కంపెనీ ఆండీ బ్రయాన్ను సస్పెండ్ చేసింది. ఆయన వ్యవహార శైలి తమ సంస్థ పాటించే విలువలకు విరుద్ధంగా ఉందని మండిపడింది. ఆయన స్థానంలో తాత్కాలిక సీఈఓగా మరొకరిని నియమించింది. దీంతో తీవ్ర అవమానంగా భావించిన బ్రయాన్ ఉద్యోగానికి రాజీనామా చేయాల్సి వచ్చింది. మొత్తంగా చిలక్కొట్టుడు మాజీ సీఈఓకు త్రీ ఫేజ్ కరెంట్ షాక్లా గట్టిగానే తగిలిందని నెటిజన్లు చర్చించుకుంటున్నారు.